బ్రహ్మదేవుడు తన పుత్రులైన సనకాదులకు శుభప్రదమైన నారాయణ స్తోత్రాన్ని వివరిస్తున్న సందర్భములోని ఈ పద్యము నాలుగవ స్కందము నుండి గ్రహింపబడినది. పంకజనాభాయ సంకర్షణాయ శాంతాయ విశ్వప్రబోధాయ భూతసూక్ష్మేంద్రియాత్మనే సూక్ష్మాయ వాసుదేవాయ పూర్ణాయ పుణ్యాయ నిర్వికారాయ కర్మ నిస్తారకాయ త్రయీపాలాయ త్రైలోక్యపాలకాయ సోమరూపాయ తేజోబలాఢ్యాయ స్వయం జ్యోతిషే దురంతాయ కర్మసాధనాయ పురాపురుషాయ యజ్ఞరేతసే జీవతృప్తాయ పృథ్వీరూపకాయ లోకాయ నభసేంతకాయ విశ్వయోనయే విష్ణవే జిష్ణవే నమోస్తు. భావం: పద్మనాభుడవు, సంకర్షణుడవు, శాంతుడవు, జగతికి చైతన్యాన్ని కలిగించేవాడవు, తన్మాత్రలకు ఇంద్రియాలకు ఆశ్రయమైన వాడవు, సూక్ష్మమే నీవైన వాడవు, వాసుదేవుడవు, పరిపూర్ణమైన వాడవు, పుణ్యశరీరుడవు, నిర్వికారుడవు, వేదకర్మలను విస్తరింపచేసిన వాడవు, దేహములనడి క్షేత్రాలను పాలించేవాడవు, ముల్లోకాలకు పాలకుడవు, సోమరూపుడవు, అధిక తేజస్సు బలము స్వయం ప్రకాశం కలవాడవు, అంతం లేనివాడవు, వేదకర్మలకు సాధ్యమైన వాడవు, పురాణ పురుషుడవు, యజ్ఞకారకుడవు, జీవతృప్తుడవు, పెద్ద ఆకారము కలవాడవు, లోకస్వరూపుడవు, ఆకాశం నీవే అయినవాడవు, లయకారుడవు, విశ్వకర్తవు, సర్వవ్యాపకుడవు, జిష్ణుడవు అయిన నీకు నమస్కారము. అర్థాలు: పంకజనాభాయ హరి, పద్మము నాభినందు కలవాడు విష్ణువు. సంకర్షణాయ అహంకారమునకు అధిష్టాత విష్ణువు. శాంతాయ శాంతము కలవాడు. విశ్వప్రబోధాయ జగతికి చైతన్యము కలిగించువాడు. భూత సూక్ష్మ సూక్ష్మజీవులకు ఇంద్రియాత్మనే ఇంద్రియములు తానైన వాడు. సూక్ష్మాయ సూక్ష్మమే తానైన వాడు. వాసుదేవాయ సమస్తమందు వసించెడి దేవుడు. పూర్ణాయ పరిపూర్ణమైనవాడు. పుణ్యాయ పుణ్యమే తానైనవాడు. నిర్వికారాయ వికారములు మార్పులు లేనివాడు, కర్మ నిస్తారకాయ వేద కర్మలను విస్తరింపచేయువాడు, త్రయీపాలాయ శరీరములు అనడి క్షేత్రములను పాలించువాడు, త్రైలోక్య పాలకాయ ముల్లోకములను పాలించువాడు, సోమరూపాయ శివుని రూపము కలవాడు, తేజో బలాఢ్యాయ తేజము మరియు బల సంపన్నుడు, స్వయం జ్యోతిషే స్వయముగా ప్రకాశము కలవాడు, దురంతాయ దురితములను పాపములను అంతము చేయువాడు, కర్మ సాధనాయ వేద కర్మలకు సాధనమైనవాడు, పురాపురుషాయ పురాణ పురుషుడు, యజ్ఞరేతసే యజ్ఞమునకు కారణమైనవాడు, జీవతృప్తాయ పురోడాశముతో తృప్తి పొందువాడు, పృథ్వీరూపకాయ పృథ్వీరూపము కలవాడు, లోకాయ లోకము స్వరూపముగా కలవాడు, నభసే ఆకాశము తానైన వాడు, అంతకాయ లయకారకుడు, విశ్వయోనయే విశ్వమునకు ఉత్పత్తి స్థానమైన వాడు, విష్ణవే వ్యాపించెడివాడు, జిష్ణవే జయించెడివాడైన హరికి నమోస్తు నమస్కారము. పంకజనాభాయ సంకర్షణాయ శాంతాయ విశ్వప్రబోధాయ భూతసూక్ష్మేంద్రియాత్మనే సూక్ష్మాయ వాసుదేవాయ పూర్ణాయ పుణ్యాయ నిర్వికారాయ కర్మ నిస్తారకాయ త్రయీపాలాయ త్రైలోక్యపాలకాయ సోమరూపాయ తేజోబలాఢ్యాయ స్వయం జ్యోతిషే దురంతాయ కర్మసాధనాయ పురాపురుషాయ యజ్ఞరేతసే జీవతృప్తాయ పృథ్వీరూపకాయ లోకాయ నభసేంతకాయ విశ్వయోనయే విష్ణవే జిష్ణవే నమోస్తు.